అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి పండగ సందర్భంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా Mahanandi TV శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నది. హైదరాబాద్ మణికొండ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ భాగ్యలక్ష్మి కాలనీలో శ్రీ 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 ఉమా కాశీ విశ్వనాథుని ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి.
ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ.
ఈ సందర్భంగా అభిషేక కార్యక్రమాలు ఉదయం ఐదు గంటల నుండి పన్నెండు గంటల వరకు జరిగాయి.
యాన్యనవద్యాని కర్మాణి తాని సేవితవ్యాని నో ఇతరాణి. ఓం నమః వర్చో విహవేశ్వ.
స్వామివారికి రుద్రాభిషేకము, శివపార్వతుల కళ్యాణము ఘనంగా జరిగాయి. శ్రీ శివపార్వతుల కళ్యాణం, లింగోద్భవ అభిషేకాలు, రుద్రాభిషేకాలను చూడటం కోసం మణికొండ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుప్రక్కల భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయం అర్చకులు శర్మ గారు మాట్లాడుతూ ఆలయం యొక్క విశిష్టతను తెలియజేశారు.
శ్రీ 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 ఉమాకాశి విశ్వనాథుని దేవాలయము, భాగ్యలక్ష్మి కాలనీ, మణికొండ. మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు దేవాలయంలో ప్రాతకాలం నుండి అభిషేక కార్యక్రమాలు మొదలయ్యాయి. ఈరోజు స్వామివారికి ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు రుద్రాభిషేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అదేవిధముగా సాయంకాలం ఏడు గంటలకి స్వామివారి యొక్క లీలా కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధముగా రాత్రి పదకొండున్నరకి స్వామివారికి లింగోద్భవ కాలంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున యావత్ భక్తజనమంతా కూడా అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి యొక్క అభిషేకం పూజలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కాగలరని మనవి. శ్రీ ఉమాకాశి విశ్వనాథుని దేవాలయము, భాగ్యలక్ష్మి కాలనీ, మణికొండ, హైదరాబాద్.
ఈ దేవాలయం ఎప్పుడు ప్రారంభమైందండి?
ఈ దేవాలయము రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైంది.
స్థాపించబడింది?
ఇప్పటికీ దేవాలయం నిర్మించి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని అంగరంగ వైభవంగా ప్రతి మహాశివరాత్రి, అదేవిధముగా ప్రతి నెల మహాశివరాత్రి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాము.